ఏదో సీ ఓటర్ సర్వే పెట్టుకొని నిన్నటి నుంచి నానా హంగామా చేస్తుంది ఎల్లో మీడియా, ఆంధ్రజ్యోతి, ఈనాడు, పనికిమాలిన సోషల్ మీడియాలో ఉంటారు కదా విశ్లేషకులు, నానా హంగామా చేస్తున్నారు. అరే బాబు, ఒకటే ఒకటి, అసలు సీ ఓటర్ సర్వే ఏంది, దాని యొక్క విశ్వసనీయత ఏంటనేటువంటిది ఒక్కసారి చూద్దాం జనాలందరికీ కూడాను. ఇదే సీ ఓటర్ ఈ టీవీలో కానీ ఇదంతా గూగుల్లో కొట్టినా యూట్యూబ్ లో కొట్టినా ఉంటాయి. ఎప్పుడు 2019 ఎన్నికలప్పుడు ఎలక్షన్ల ముందు లగడపాటి రాజగోపాల్ సపరేట్ సర్వే ఇచ్చి వన్ సైడ్ టీడీపీ అన్నారు కదా, ఇదే సీ ఓటర్ సర్వే ఏం చెప్పింది? టీడీపీకి 14 ఎంపీ సీట్లు, 100 అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పింది. కానీ వాస్తవంగా ఎన్ని వచ్చాయి? 3 పార్లమెంట్ సీట్లు, 23 అసెంబ్లీ సీట్లతో ముగిసిపోయింది కథ. సరే, అదొకటి తప్పనుకుందాం. ఇంకోటి చూద్దాము. మధ్యప్రదేశ్ లో 2023 నవంబర్ లో ఇచ్చారు సీ ఓటర్ సర్వే. ఏమి ఇచ్చారయ్యా? కాంగ్రెస్ కి 137 సీట్లు వస్తాయని ఇచ్చింది. ఎన్ని వచ్చాయి? 66 వచ్చాయి. బీజేపీకి 163 వచ్చాయి. తర్వాత ఛత్తీస్గఢ్ లో 2023లో ఎన్ని వస్తాయనింది? కాంగ్రెస్ కి 51 రావచ్చట. ఇదే సీ ఓటర్. ఎగ్జిట్ పోల్స్ కూడా 53 వస్తాయట. ఎన్ని వచ్చాయి ఆ రిజల్ట్స్ అంటే 35 కాంగ్రెస్ కి వచ్చాయి, బీజేపీకి 54 వచ్చాయి. 2014లో సీ ఓటర్ ఇచ్చింది అంచనాలు తప్పయ్యాయి. 2018 తెలంగాణలో ఇచ్చినటువంటిది సీ ఓటర్ సర్వే తప్పయ్యాయి. 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు తప్పయ్యాయి. ఒక్కసారి చరిత్రలో అన్ని యూట్యూబ్ లో ఉంటాయి, అన్ని చూసుకోండి. అయినా ఒకటి కానీ ఎల్లో ఇంత సర్వేలు బాగుంటే కనుక మీ chandrababu వెళ్ళి lokesh మన అమిత్ షా కాళ్ళు ఎందుకు పట్టుకుంటాడు, pawankalyan కాళ్ళు ఎందుకు పట్టుకుంటాడు, ప్రశాంత్ కిషోర్ కాళ్ళు ఎందుకు పెట్టుకుంటాడు, బ్రదర్ అనిల్ శాస్త్రి కాళ్ళు పట్టుకుని షర్మిలమ్మని ఎందుకు దింపుకుంటాడు? ఇది అర్థం కాలేదురా జనాలకి. ఎల్లో ఏది ఏమైనా కూడాను టైమ్స్ ఇండియా సర్వే ఇచ్చింది కదా, టైమ్స్ ఆఫ్ ఇండియాది. ఆ సర్వే చేసి వణుకొచ్చేసేసి అమిత్ షా కోసం వెళ్ళి లియో మెరిడియన్ హోటల్లో పైన ఈ ఇండియా టుడే వాళ్ళని కలిసి సీ ఓటర్ యొక్క సర్వేని పబ్లిష్ చేసుకుని డబ్బులు ఇచ్చేసి ఏదో ఒక జనాలు అలా హైప్ చేద్దాం అనుకుంటున్నారు. మీ హైప్స్ అన్ని కూడాను ఆ పప్పులు ఉడకవు. సీ ఓటర్ సర్వే ఇది వాస్తవ రూపం దాల్చినటివి, తప్పు తొడకలే.
ఇప్పుడు సభకు మీకు ఏమైనా డబ్బులు ఇచ్చారా రావడానికి?
లేదండి, అభిమానం కొద్ది వచ్చామండి. చాలా ఇష్టం మీద అభిమానం కొద్ది. నాకు చాలా మేలు చేశారు జగన్ గారు. నాకు పిల్లకి చదువుకోవడానికి, మేము నిరుపేదలమే, చదువుకోవడానికి మా పిల్లలకి అమ్మఒడి డబ్బులు వస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి పడుతున్నాయి. అలాగే నా పెన్షన్ కూడా వస్తుంది. ఇల్లు స్థలం కూడా ఇచ్చారండి. చాలా సంతోషం కొద్ది వచ్చాం. చాలా మంది అలాగే వస్తున్నారు. ఎవరు కూడా డబ్బులకి గాని దేనికి కాదు, అభిమానం కొద్ది, ఇష్టం కొద్ది ఆయన మీద ఆయన చేసిన మేలు, ఆయన చాలా వరకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆయనకి చాలా మేలు చేశారు కాబట్టి అభిమానం కొద్ది వస్తారు. కానీ ఎవరు కూడా డబ్బులు తీసుకుని రావడం అంటే లేదు. చాలా మంది ఇష్టంతో ఆయన చేసిన మేలులు, ఆయన చాలా మందికి వ్యవసాయ విషయంలో గానీ చాలా విషయాల్లో కూడా ఆయన సహాయం కింద డబ్బులు ఇచ్చి వాళ్ళ నిరుపేదల్ని ఆదుకున్నారు. ఆయన అన్ని నిమిత్తాన్ని వచ్చారు. కానీ ఎవరు కూడాను ఆయన డబ్బులు ఇచ్చారన్న అవన్నీ రూమర్స్ అండి. అసలు అవి నిజం కాదు. ఇష్టం కొద్దే వచ్చారు, అభిమానం కొద్దే వచ్చారు. జై జగన్, ఆయనకే ఓటు.